Power star Pawan Kalyan. Shankar దాదాలో ఒక మాస్ సాంగ్ మీకు గుర్తుంటే, అందులో పవన్ కళ్యాణ్ సరదా పక్కన షూటింగ్ జరుగుతుంది, వచ్చాడు. వచ్చిన తర్వాత తను కూర్చున్నాడు, మాట్లాడుతున్నాం. సో కెమెరామెన్ అన్నాడు, సార్ కొంచెం మీరు ఫీల్డ్లోకి వస్తారు, పక్కకు వస్తారా అని. ఏమయ్యా, అన్నయ్య సినిమాలో జూనియర్ ఆర్టిస్ట్ ఒక చిన్న వేషం వేయాలి నా కోరికయ్యా. సో ఉండనివయ్యా, పక్కన నిలబడి అన్నయ్యని చూస్తున్నట్టుగా ఉంటుందని చెప్పేసి పవన్ కళ్యాణ్ ఆ రోజున అన్నప్పుడు, అయితే పర్లేదు ఉండు అన్నాం. అలాగా సరదాగా తనును ఆ మంచం మీద కూర్చున్నట్లుగా శ్రీకాంత్ పాటు ఉన్న సరదా చిన్న బిట్టు సాంగ్ లో 1 or 2 shots, దానికి ఎంత ఆనందపడిపోయాడంటే ఓ తొలి ప్రేమ హిట్ అంత ఆనందపడిపోయాడు. తన చిన్ననాటి కోరిక, అన్నయ్యతో పాటు నేను కూడా సినిమాలో ఎక్కడ కనిపిస్తే ఎంత బాగుంటుంది ఒక ఫ్రేమ్ లో నా కోరిక. తను ఎంత పెద్ద స్టార్ అయినా సరే ఆ కోరిక తీర్చుకునే అవకాశం రాలేదు, యాక్సిడెంటల్ గా తీరింది. దానికి ఎంత ఆనందపడిపోయాడంటే అంత ఇంత కాదు. ఈ రోజున మేమే ఎదురు వెళ్ళి లాస్ట్ లో ఒక గెస్ట్ క్యారెక్టర్, అంటే ఫ్యూ వన్ సీన్ ఇది యాక్చువల్ చెప్పాలంటే, ఆ ఒక సీన్ చేయడానికి చాలా ఆనందంగా వేసి నేను డెఫినెట్ చేస్తానని చెప్పాడు. అండ్ లాస్ట్ లో చూడండి, భోజనం పెట్టిన తర్వాత ఒక చక్కటి స్వీట్ ఇస్తాం, అలా అనిపిస్తుంది. తన ఎంట్రీ కానివ్వండి, తను పలికిన 2-3 డైలాగులు కానివ్వండి, అది ఫ్యాన్స్ అందరికీ చిన్న ముక్తాయింపు. ఏ ఫంక్షన్ కి పెద్దగా రాని పవన్ కళ్యాణ్ ఈ రోజున వస్తున్నాడు అని అనగానే నిజమానాను. సో ఈ మధ్యకాలంలో చిన్న మార్పు చూశాను కళ్యాణ్ని. మన ఫ్యాన్స్ యొక్క ఈ కేరింతలకి తను రుచి మరిగాడు. And wonderful.